నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గంలోని రజాపురం గ్రామం సమీపంలోని గుంతకల్ రోడ్డుకు నుంచి వైటీ చెరువుకు వెళ్ళే మార్గం చూస్తున్నారు. మరి ఇదే రివర్స్లో వైటీ చెరువు గ్రామం నుంచి రజాపురం రో- రోడ్డు వరకు ఉన్నటువంటి రోడ్డుని మరి మీరు చూస్తే చూస్తున్నారు. మరి ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా రోడ్డు తయారైంది. ఎటు చూసినా కానీ రోడ్డు ఛిద్రమైపోవడం, అందులో వేసినటువంటి కంకర కూడా పైకి తేలి రావడం, ఈ గోతులో రాత్రిపూట ప్రయాణం చాలా ఇబ్బందికరంగా మారిందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పగటిపూట అయితేనే సరే కానీ రాత్రిపూట చాలా కష్టతరంగా మారుతుందని, చాలా ఏళ్ల క్రితం నిర్మించినటువంటి తారు రోడ్డుకు మరమ్మతులు కరువయ్యాయని, ఇప్పటికైనా రోడ్డు మరమ్మతు చేసి వైటి చెరువు రోడ్డు అభివృద్ధికి కృషి చేయాలని స్థానిక ప్రజానీకం కోరుతోంది. ఏది ఏమైనా మరి గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి రోడ్ల అభివృద్ధికి కూడా పంచాయతీరాజ్ అధికారులు చర్యలు తీసుకొని మరి నిధులు మంజూరు చేయించుకొని మరి రోడ్డు నిర్మాణాలు చేపట్టాలని, లేని పక్షంలో మరింత అధ్వానంగా రోడ్లు తయారయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చివరి వరకు చూడండి. మరి ఈ రోడ్డు స్థితిగతి ఎప్పుడు బాగుపడుతుందో, ఎప్పుడు మరమ్మతుకు నోచుకుంటుందో మరి వేచి చూద్దాం. త్వరితగతిన గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా నిధులు మంజూరు చేయించేందుకు కృషి చేయాలని పలువురు కోరుతున్నారు.